మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా రాష్ట్రంలో టీచర్ల Deputation రద్దు చేస్తూ విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. దీనితో రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటేషన్లపై వివిధ ప్రాంతాల్లో పని చేస్తున్న వారిని వెంటనే వారి సొంత స్థానాల్లో రిపోర్టు చేసే విధంగా పలు జిల్లాల డీఈఓలు శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. రిలీవ్ అయిన టీచర్లు ఈ నెల 23న వారి సొంత స్థానాల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.